జై తెలంగాణ, అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీల విధి విధానాలు చూస్తూ ఉంటే kcr గారంటే ఇంకా కూడా వాళ్ళకి భయం పోలే. ఎందుకంటే kcr గారి పాలన ఫలాలు కానీ, kcr గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలైనా సంక్షేమమైనా భారతదేశంలోని రాష్ట్రాలకన్నింటికంటే విరుద్ధంగా ఉంటాయి. ఎవరికి రాని ఆలోచన అంటే క్షేత్రస్థాయిలో పరిశీలించి ఏ ప్రాంతానికి, ఏ జిల్లాకు, ఏ నియోజకవర్గానికి, ఏ కాన్స్టిట్యున్సీ, ఏ మంచిర్యాల, ఏ మున్సిపాలిటీలకు కానీ ఇతరత్ర ఎక్కడ ఏది ఎట్లా ఉండాలనేది వారికి క్షుణ్ణంగా స్టడీ చేసినటువంటి గొప్ప అనుభవశాలి kcr గారు. ఇంత ప్రభుత్వంలో kcr గారు లేకపోయినప్పటికీ ముఖ్యమంత్రిగా ఇంకా ప్రజలలో kcr గారి పేరు మాత్రమే నానుతుంటుంది. kcr గారు గొప్ప నాయకుడు, వారు చేసినటువంటి పథకాలు కానీ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ మామూలుగా ఉండదు అనేటువంటి ప్రధానమైనటువంటి చర్చ నడుస్తూ ఉంది. Not only Telangana, పక్క రాష్ట్రాలు కానీ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల ప్రజలు కూడా kcr గారి పథకాలు, సంక్షేమం, అభివృద్ధి మన దగ్గర ఉంటే బాగుండు అని చెప్పేసి చర్చ జరిపిన సందర్భాలు మనం చాలా చూసాం. ఈ క్రమంలో ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ నాయకులకు ఇప్పటికి కూడా లాగు తడుస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఏదన్నా కానీ చివరికి kcr గారి మీద ఆరోపణలు చేయాలి, ఓ కేసు బుక్ చేయాలి, జైలుకు పంపాలి అన్నది వాళ్ళ ఎజెండా. మేము ఇచ్చిన తోక తలకాయ లేని హామీలు, ఆచరణ సాధ్యం కాని హామీలు మేము ఎట్లా అమలు చేయలేము, వాటిని ఇంప్లిమెంట్ చేయలేము, వాటిని ప్రజలకు అందించను లేము. సో మా ఇచ్చేది పోతుంది కాబట్టి kcr గారిని బదనాం చేయాలి. ఇది ఒకటే ఎజెండా పెట్టుకుని బ్రతుకుతూ ఉన్నారు. మరొక వైపు ఒక రాష్ట్రానికి అత్యున్నతమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి స్వయాన ఎమ్మెల్యేలు ఇళ్ళకు పోయి కాళ్ళు పట్టుకొని, కాళ్ళు మొక్కి, గదవలు మొక్కి, బతిలాడి బుదరకిచ్చి ఆ పార్టీలలో చేర్చుకుంటున్నాడంటే ఇంతకంటే దిగజారుడుతనం మరేమున్నది? నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది 2014లో. ఆ రోజు కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చినప్పుడు చెప్పిన మాట, నూతన రాష్ట్రం kcr గారు నాటి ఉద్యమకాలం నుంచి కూడా తెలంగాణను పూర్తిగా స్టడీ చేసి ఒక చక్కటి అవగాహన కలిగి ఒక సంపూర్ణమైనటువంటి అవగాహనతోటి ఒక చక్కటి ప్రణాళిక తయారు చేసుకుని ఉన్నాడు. కాబట్టి ఈ తెలంగాణ పునర్నిర్మాణంలో మనం కూడా భాగస్థులం కావాలి అని చెప్పేసి ఆ రోజు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎలాంటి భయాలు కానీ, బుదరకిచ్చుళ్ళు కానీ, బతిమాడులు కానీ లేకుండా వచ్చినటువంటి సందర్భం. అయినప్పటికీ కొంతమంది మేధావులం అని చెప్పుకొని బతికినటువంటి నీచమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, కోదండరామ్ అనేటోడు కానీ, ఆకునూరు మురళి అంటోడు కానీ, తీన్మార్ మల్లిగాడు కానీ, ఆ తొలివెలుగోడు కానీ, ఇతరత్ర కోదండ చాలా చాలామంది kcr ఇట్లా చేసిండు, kcr అట్లా చేసిండు, ఎమ్మెల్యేలను గుంజుకున్నాడు, ఎమ్మెల్యేలను కొన్నాడు అని ఓ నానా యాగి చేసిండ్రు.
అదే క్రమంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయితే పార్టీ మారిన నాయకులను రాళ్లతోటి కొట్టే కార్యక్రమాన్ని నేను తీసుకుంటా, నేనే బాధ్యత వహిస్తా, నాతోటి రాండ్రి అని చెప్పేసి ఓ బీరాలు పలికిండు. అప్పుడు బట్టలను చింపుకున్నాడు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పార్టీ మారిన సభ్యుని సభ్యత్వం వెంటనే రద్దు చేయాలనేటువంటి జీవో తయారు చేస్తాం మా గవర్నమెంట్ వస్తే అని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు, వాళ్ళ ఎజెండాలో ఉన్నది అది. నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా ఇవాళ ఎమ్మెల్యేలు ఇళ్ళకి పోయి కాళ్ళు మొక్కి తీసుకొచ్చుకొని జాయిన్ చేసుకుంటా ఉంటే మరి ఒక్క నా కొడుకన్నా ఎందుకు నోరు మెదుపుతలేడు? ఇది తప్పు. గతంలో నువ్వు మాట్లాడిన వీడియోలు ఇట్లా ఉన్నాయి, మరి ఈరోజు నువ్వు ఏ రకంగా చేర్చుకుంటున్నావు వీళ్ళను, ఇలా చేర్చుకునే అవసరం నీకేంది అని చెప్పేసి ఒక్క నా కొడుకు ప్రశ్నిస్తలేడు. ఈ సిగ్గులక్కువ దద్దమ్మలను, ఈ వెర్రి నా కొడుకులను నేను కూడా ప్రశ్నిస్తా ఉన్నా. కడియం శ్రీహరి అంటోడు కానీ, కేశవరావు అంటోడు కానీ, pocharam srinivas రెడ్డి అంటోడు కానీ, అసలు తోక తలకాయ లేని సంజయ్ అనేటువంటి జగిత్యాల వీని కానీ నేను ఒకటే సూటిగా అడుగుతా ఉన్నా. అరే సిగ్గులేని దద్దమ్మలారా, నిన్న మొన్నటి దాకా వాడు అసలు మనిషే కాదు రేవంత్ రెడ్డి అనేటోడు అని మాట్లాడిన మీ వీడియోలు ఉన్నాయి. అట్లా పోయిన కుక్కలు దొంగలు తన్నాలే తరమాలని మాట్లాడిన మీ వీడియోలు ఉన్నాయి. మరి ఈరోజు ఏం మార్పు వచ్చింది? ఈరోజే గొప్ప నాయకుడు అయిందా రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి కింద మీరు పనిచేసే పరిస్థితి రావడం కంటే దుర్మార్గమైనటువంటి సందర్భం ఇంకోటి లేదు. అసలు మీరు రేవంత్ రెడ్డి కిందికి పోవడానికి గల ప్రధానమైన కారణం ఒకసారి ప్రజలకు వివరించండి. kcr గారి కంటే గొప్ప ఎజెండా, kcr గారి కంటే గొప్ప అనుభవం, వారి పాలన విధానం ఇంకా గొప్పగా ఉన్నది రేవంత్ రెడ్డి, మీరు ఒకటి చెప్పండి. సిగ్గులేని సన్నాసులారా, రైతు బంధు సంగతి ఏంది, కళ్యాణ లక్ష్మి సంగతి ఏంది, రైతు రుణమాఫీ సంగతి ఏంది, ఉచిత కరెంటు సంగతి ఏంది, గ్యాస్ సిలిండర్ల సంగతి ఏంది, ఉద్యోగాల సంగతి ఏంది, kcr గారు ఇచ్చిన ఉద్యోగాలు నేను ఇచ్చిన చెప్పుకుంటున్నాను సిగ్గు లేకుండా అని ఇవన్నింటి మీద ప్రశ్నించాల్సిన సిగ్గులేని దద్దమ్మలారా పోయి రేవంత్ రెడ్డి బూట్లు నాకుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి బూట్లు నాకడానికి కారణం ఏంటిదో మీరు ప్రజలకు క్షుణ్ణంగా వివరించాలి. సిగ్గు లేకుండా నోరు ఏదో పడేసుకుంటే మేము బయటపడతాం అనుకుంటే మిమ్మల్ని రేపు జాతి, తెలంగాణ జాతి క్షమించదు. ఎందుకంటే ఇప్పటికి కూడా కొన్ని విప్లవ పార్టీలు స్వయంగా చెప్తా ఉన్నాయి, kcr గారి నాయకత్వం తెలంగాణ రాష్ట్రానికి అవసరం, kcr గారు తిరిగి లేచి బలమైన శక్తిగా నిలబడితేనే తెలంగాణలో ఉన్నటువంటి హక్కులు కాపాడుకోగలుగుతామని చెప్పేసి ఎన్నో ఏళ్ళ కొన్ని దశాబ్దాలుగా నడుస్తున్నటువంటి విప్లవ పార్టీలు ఇలా స్టేట్మెంట్లు ఇచ్చిన ఓపెన్గా. సిగ్గు లేకుండా మీరు పోయి వాళ్ళ బూట్లు ఎట్లా నక్కుతున్నారా దద్దమ్మలారా? దీనికి సమాధానం చెప్పాలి ప్రజాక్షేత్రంలో. మీరు సిగ్గు ఎగ్గు ఏమైనా ఉంటే ప్రజలకు మీరు వివరణ చెప్పాలి. ఇన్ని రోజులు పార్టీ మారితే ఇది అదే అని చెప్పేసి లాగు చెప్పుకున్న రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలి, దీనిపైన స్పందించాలి ఖచ్చితంగా. అదే రకంగా నీ పాలన ఎటు పోతుందో దానిపైన కూడా వివరణ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.